Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర వచ్చి తక్షణ, నందక అనేవి దొరుకుతాయి. మనకి ఈ పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే మనకైతే ఇవి ప్రోడక్ట్లు అయితే పనికి వస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దానికి కాల్ చేసి మీకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ధరలు చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే పోతున్నాను, ధరలు అయితే తగ్గడం జరిగింది. ఇక అనంతపురంలో సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్గా క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ ఎక్కువ పలుకుతున్నాయి. సూపర్ టాప్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ అయితే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు పడ్డాయి. కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ రెండు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటమ్లు పడుతున్నాయి. ఒక ఐటమ్ మాత్రం రెండు వందల ఇరవై రూపాయలు కలికిరి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.